ఒక్క చుక్క నీళ్లు వేయకుండా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై చేసేద్దాం రండి. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగాక ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ముందే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే ఇది త్వరగా వేగిపోతుంది. అందులో 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఈ కొంచెం వేగాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి పొయ్యి మీద ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి. ఈ 10 మినిట్స్ లో బాగా మగ్గి చూడండి జ్యూసీ జ్యూసీగా ఎలా తయారైందో. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, తగినంత కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బాగా టేస్ట్ గా ఉంటుందండి. ఇవి వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పటికే ముక్క ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొడి మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మన చికెన్ ఫ్రై తయారైపోయింది. చూసారు కదా చికెన్ ఫ్రై ఎంత సింపుల్ గా తయారు చేసుకోవచ్చో. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.